వాళ్ళు కార్లు పెడితే వైట్ బోర్డు కావాలా, ఎల్లో బోర్డు కావాలా, రూల్స్. రూల్స్ అంటే ఒక అడుగు ముందు ఎవరు వేయలేరండి, కొన్ని పోతుంటాయి. వైట్ బోర్డు ఎల్లో బోర్డు తెచ్చిపెట్టే పెద్ద శుద్ధి అది ఏమన్నా? అనిల్ బోర్డు కారు తెచ్చిపెట్టే దీన్ని ఇస్తారో దాన్ని తెచ్చి పెడతారు. అది ఒక ఇది ఇంటర్నేషనల్ మ్యాటర్. అది ఎక్కడా లేదు అది. సరే, ఏదో డీజిల్ గురించి మాట్లాడు, డ్రైవర్ గురించి మాట్లాడినాడు. ఆ డీజిల్ డ్రైవర్ల గురించి అక్కడ పెట్టిన మా నాయకులకి అక్కడ తీసుకున్న డిపార్ట్మెంట్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంటుంది. వాళ్ళకి వాళ్ళకి మాత్రమే తెలిసేది. అంతే. ఆ బండ్లు ఎక్కడ తిరుగుతావో ఎక్కడ లేదు. వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డీజిల్ వేయగలరా? వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేదానికి మా వాళ్ళు డ్రైవర్ పంపించగలరా? మా డ్రైవర్ పంపించిన వాళ్ళు తీసుకుపోరు, ఎందుకంటే సొంత పర్సనల్ పనులు ఉంటాయి. వాళ్ళ సొంత పర్సనల్ మా డ్రైవర్ చేస్తే మా వాళ్ళకి చెప్తారని చెప్పి డ్రైవర్కు తీసుకో వద్దని దింపిపోతారు వాళ్ళు. ఆయనకు తెలియదు పార్థసారథి గారు, కొత్తగా ఎమ్మెల్యే అన్నాడు. ఇవన్నీ తెలుసుకో పార్థసారథి గారు మీరు. మా